అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. శీతాకాల పొద్దు కావడాన సాయంత్రం 5 గంటలకే దినకరుడు పశ్చిమాద్రికి పయనమవుతున్నాడు. విజిటింగ్ అవర్స్ అవడంతో ఆ ప్రైవేట్ హాస్పిటల్ సందడిగా ఉంది పేషెంట్స్ తాలూకు విజిటర్స్తో. క్యారీ బ్యాగ్లో ఫ్రూట్స్, ఫ్లాస్క్లో కాఫీతో అప్పుడే వచ్చిన అల్లుడిని చూసి అప్పటిదాకా సుప్రజ బెడ్ పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చుని కూతురితో మాట్లాడుతున్న ఆమె తల్లి లేచి అల్లుడిని పలకరించి ఫ్లాస్క్లో కాఫీని కప్పుల్లో పోసి వాళ్ళిద్దరికీ ఇచ్చి బయటికి వెళ్ళింది. భర్తని చూసి నీరసంగా నవ్వింది సుప్రజ. 2 రోజుల క్రిందటే పెల్విస్ డిజార్డర్ వల్ల సిజేరియన్ ద్వారా డెలివరీ అయింది ఆమెకు. ప్రక్కనే ఊయలలో నిద్రపోతున్నాడు పచ్చగా బొద్దుగా గుమ్మడి పండులా పుట్టిన బాబు. ఒంట్లో ఎలా ఉంది? సెలైన్ ఎప్పుడు తీశారు? అడిగాడు సుప్రజ ముఖం వైపే చూస్తూ. ఈరోజు మధ్యాహ్నమే. ఈవేళ డిసెంబర్ 22 మన పెళ్లిరోజు. నేనిలా హాస్పిటల్లో దిగులుగా అంది సుప్రజ. తెలుసు, మొదటి మ్యారేజ్ డేనే గుర్తు పెట్టుకోలేనంత బుద్ధుని కాదులే. ఇదిగో నీకో కానుక అంటూ ప్యాకెట్ ఆమె చేతికి అందించి చెప్పాడు. Thank you Suja. మన మ్యారేజ్ డే నాడే ముద్దులు మూటకట్టే బాబుని కానుకగా ఇచ్చావు నా మాట మన్నించి. ఊయలలోని బాబు లేత చేతులు బుగ్గలు నిమురుతూ అన్నాడు. మెత్తగా మృదువుగా చేతుల్లోంచి జారిపోయేంత సాఫ్ట్గా ఉన్న నీలిరంగు సిల్కు చీరని చూస్తూ, ఈ స్థితిలో నాకింత ఖరీదైన చీరెందుకండి? నేనిది కట్టుకుని మిమ్మల్ని అలరించగలనా ఏమన్నానా? బాబు చాలా బాగున్నాడు కదూ! మీ అమ్మగారెంత సంతోషించారో వీడిని చూసి. ఉయ్యాల్లోని బాబుని చూస్తూ అంది సుప్రజ. నువ్వు నాకిచ్చిన కానుక కన్నా విలువైంది కాదులే ఇది. అవును, మళ్ళీ నాన్న వీడి రూపంలో పుట్టినంత ఆనందించింది అమ్మ. అసలు అమ్మ కోసమేగా మనకి త్వరగా పిల్లలు పుట్టాలన్నది అన్నాడు. అతడి అంతరంగం ఏడాది ముందుకు వెళ్ళి ఆలోచనలో పడింది. సుప్రజ సుధీర్ల పెళ్లి జరిగి నెల రోజులైంది. రోజులు క్షణాల్లా ఆనందంగా గడుస్తున్న కొత్త కాపురం. అతడు తెచ్చిన మల్లెలు జడలో తురుముకుని గువ్వలా కౌగిట్లో ఒదిగిన సుప్రజ అంది మెల్లగా. అంత త్వరగా పిల్లలెందుకండి? మందేం లేట్ మ్యారేజీ కాదుగా, కనీసం ఏడాదైనా ఆగవచ్చుగా. సుజా, అన్నయ్యకి ముగ్గురు ఆడపిల్లలే కదా! నాన్నగారు పోయిన దుఃఖంలో ఉన్న అమ్మ ఆయన నా కొడుగ్గా పుడతారని ఆశపడుతోంది. ఆవిడ ఆశకు తగ్గట్టు మనకి బాబే పుడితే ఆవిడకి కొంత దుఃఖోపశమనం కలుగుతుంది. ఏమంటావ్? మీ ఇష్టమే నా ఇష్టం అంది సుప్రజ అతడి ఛాతీమీద వేళ్లతో గీతలు గీస్తూ. తనేమన్నా దేనికీ ఎదురు చెప్పని ఆమె వైఖరికి ఒక్కోసారి అతడు బాధపడతాడు ఆమె వ్యక్తిత్వాన్ని తనకోసం కుదించుకుంటుందేమోనని. పీజీ చేసిన ఆమె తనకిష్టం లేదని ఉద్యోగం చేయాలనే ప్రపోజల్ని మార్చుకుంది. తగినంత అవసరం లేనప్పుడు ఆమె కూడా ఎందుకు కష్టపడాలన్నది అతడి ఉద్దేశ్యం. కాకరకాయని ఎంతో ఇష్టపడే ఆమె అతడికిష్టం లేనందున తానూ తినడం మానేసింది. కాకరకాయ వేపుడును అతడు తిరస్కరించిన రోజున కాకరకాయని ఇష్టపడే వాళ్ళే జీవితంలో సమస్యల్ని ఈజీగా ఎదుర్కోగలుగుతారుట అని ఆమె అంటే, జీవితంలో నాకు సమస్యలు ఎదురవనూ వద్దు, నేను కాకరకాయ ఇష్టపడనూ వద్దు అన్నాడు నవ్వుతూ. రోహిత్ ఆలనా పాలనలో ఏడాది గిర్రున తిరిగింది. సుధీర్ ఆఫీస్ నుండి రాగానే అతడికి కాఫీ, టిఫిన్ ఇచ్చి, ఏమండీ ఈసారి బాబు పుట్టిన తిథి, మన మ్యారేజ్ డే ఒకే రోజు కలిసొచ్చాయి చూశారా అంది సుప్రజ అతడికి క్యాలెండర్ చూపిస్తూ సంభ్రమంగా. అవును. అందుకే అమ్మని, అన్నయ్య వాళ్ళని 2 రోజులు ముందుగానే రమ్మని ఫోన్ చేస్తాను. రెండు అకేషన్స్ ని కలిపి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. అమ్మ తన మనవడి కోసం ఉంగరమూ, గొలుసూ చేయించిందట. నీకేం గిఫ్ట్ కావాలో చెప్పు ఈలోగా కొనేస్తాను. మీ ఇష్టం నన్నడగడం ఎందుకు? మీరేం కొన్నా నాకానందమే అంది సుప్రజ. 2 రోజుల తర్వాత ఆమెకు ముత్యాల సెట్, వాటికి మ్యాచ్ అయ్యేలా కోరారంగు ఎంబ్రాయిడరీ ఉన్న సిల్క్ చీర కొన్నాడు సుధీర్ ఆమె కోసం. అవి చూసిన ఆమె అంతరంగం పురివిప్పిన నెమలే అయింది. ఆ పెళ్లిరోజుని ఊహించుకొని మధురోహల్లో తేలియాడింది. ఫంక్షన్ గ్రాండ్ గా ముగిసింది. అతడి కొలీగ్స్, ఆహుతులైన బంధుమిత్రులు వీళ్ళకి మ్యారేజ్ డే విషెస్ చెప్పి, బాబుని ఆశీర్వదించి కానుకలిచ్చి వెళ్ళారు. రోహిత్ నిద్రపోగా లోపల పడుకోబెట్టడానికెళ్తుంటే తోడికోడలు దమయంతి వాడిని తీసుకుని వీడు మా దగ్గర అన్నది. బెడ్ రూమ్ అలంకరణ చూసి తోడికోడలు సమయస్ఫూర్తికి కొంత సంతోషం, రవంత సిగ్గూ కలిగాయి సుప్రజకి. అందరూ భోజనాలు చేస్తుండగా సుధీర్ తల్లికి హఠాత్తుగా ఆయాసమూ, హార్ట్ పెయిన్ మొదలయ్యాయి. క్షణాల్లో పరిస్థితి టెన్షన్ లోకి మారిపోయింది. సుధీర్ టాక్సీ తీసుకొచ్చి దగ్గర్లో ఉన్న నర్సింగ్ హోంలో తల్లిని అడ్మిట్ చేశాడు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో ఉన్న ఆమె గురించి నలుగురూ టెన్షన్ పడుతూ బయట విజిటింగ్ హాల్లో అస్థిమితంగా ఉన్నారు. ఆ టెన్షన్ లో కూడా సుప్రజకి ఆ రోజు తమ పెళ్లిరోజును గుర్తుకు వచ్చి మనసు మూగగా రోదించింది. మళ్ళీ ఆ మనసే, ఒక పక్క అత్తగారు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే నీ పెళ్లిరోజు వృధాగా గడిచిపోతోందని బాధపడతావా అని నిందిస్తోంది తనని. మరుక్షణం గూర్చి మనకి తెలీదు. ఏదీ మన చేతిలో లేదు. ప్రాప్తాప్రాప్తాలు భగవత్ ఖాతాలు అనుకున్నారు సుప్రజ, సుధీర్ తమ మనసుల్లో. ఉదయం 12 గంటలకి బయట నడవాపై వాలి ఉన్న పిచ్చుకలను చూపిస్తూ రోహిత్ కి అన్నం తినిపిస్తుండగా వచ్చింది పైవాటాలో అద్దెకుండే భారతి. తను తెచ్చిన చిన్న స్టీల్ గిన్నెలను డైనింగ్ టేబుల్ పై ఉంచి, సుప్రజా! ఈరోజు మా మ్యారేజ్ డే. మా వారికి ఇష్టమని క్యారెట్ హల్వా, బిర్యానీ చేశాను అంటూ వరండాలో కుర్చీలో కూర్చుంది. అలాగా అంటూ ఆమెని గ్రీట్ చేసి, అయితే అందుకన్నమాట ఈ కొత్త చీర కట్టుకున్నది. పింకీ ఏదీ నిద్రపోతోందా?
ఈ చవకబారు చీరతో సరిపెడతానా పెళ్లి రోజుని? ఖరీదైన ప్యూర్ సిల్క్ చీర తెచ్చారు మా వారు. సాయంత్రం అది కట్టుకుని బయటికెళ్తాం. డే టైం ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా! అందుకని ఈ కాటన్ చీర. పింకీని మా అమ్మ వాళ్ళింట్లో దింపి వచ్చాను సుప్రజ. ఈ రోజైనా కాస్త హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని. రోజూ సాయంత్రం నిద్రపోయి రాత్రులు వేధిస్తోంది. పగలంతా అల్లరి, సాయంత్రం నిద్ర. రాత్రులు ఓ పట్టాన నిద్రపోదు. 2 ఏళ్ల కూతురు పింకీ గురించి ఆమె చెప్తోంటే, వెరీ గుడ్. రోజూ నీ కూతురి కోసం జాగరణ అయితే ఈ రోజు మీకోసం జాగరణ అన్నమాట. ఏడాదికొక్కసారొచ్చే పెళ్లి రోజు సాయంత్రం ఎంజాయ్ చేయొద్దూ? రోహిత్కి అన్నం తినిపించడం పూర్తి చేసి అక్కడంతా శుభ్రం చేస్తూ అన్నది సుప్రజ. ఏయ్ సుప్రజ, ఎంతో ఇన్నోసెంట్గా కనబడే నువ్వు రొమాంటిక్గా మాట్లాడగలవే. అన్నట్లు నెక్స్ట్ మంత్ కదూ మీ మ్యారేజ్ డే? ముందే ప్లాన్ చేసుకోండి. పాపం లాస్ట్ ఇయర్ మీ అత్తగారు సిక్ అయి ఆ రోజంతా అప్సెట్ అయ్యారు. మరి వస్తానోయ్ అంటూ హుషారుగా వెళ్తున్న భారతిని చూస్తూ అనుకుంది సుప్రజ. అవును, ఈసారైనా సెలబ్రేట్ చేసుకోవాలి. 2 ఏళ్లు మ్యారేజ్ డే చప్పగా ముగిసింది. రోజూ ఉదయం 7 గంటలకల్లా హాల్ లోంచో, కిచెన్ లోంచో తన పని హడావిడిలోనే 7 అయింది లేవండి అంటూ కేకవేసే సుప్రజ ఆ రోజు ఉదయం పొందిగ్గా కట్టుకున్న గులాబీ రంగు కాటన్ చీరలో, నొసట్లో ఆసరికే దేవుడికి ధూపదీప నైవేద్యాలు ముగిశాయన్న గుర్తుగా పెట్టుకున్న కుంకుమతో అప్పుడే విరిసిన గులాబీలా తన ముందు ప్రత్యక్షమై తనను సున్నితంగా తట్టి మేల్కొల్పడం సుధీర్కెంతో హాయిగా, ఆనందంగా అనిపించింది. సుజా, ప్రతి ఉదయం ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది. అన్ని రోజులూ ఇలాగే ఉంటే ఈ రోజుకి స్పెషాలిటీ ఏముంటుంది? త్వరగా లేవండి. ముందు ఫ్రెష్ అప్ అయ్యాకే మనం విష్ చేసుకునేది. వేడి నీళ్లు రెడీగా ఉన్నాయి అంటూ టవల్ అందించింది సుప్రజ. ఆఫీస్కి రెడీ అయి వెళ్ళబోతూ ప్యాక్ చేసి ఉన్న పుస్తకాన్ని ఆమె చేతికిచ్చి హ్యాపీ మ్యారేజ్ డే అని విష్ చేశాడు సుధీర్ ఆమెకి షేక్ హ్యాండ్ ఇచ్చి. ఆమె ప్యాకింగ్ తెరచి చూసి oh thank you, thank you very much అంది బుక్స్ ఎక్కువగా చదివే సుప్రజ తనకిష్టమైన ఆ నవలను చూసి. ఏమండీ, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టకూడదూ? గోముగా అడిగింది. అస్సలు కూడదు. రేపటి నుండి ఇంటర్నల్ ఆడిట్. అయినా మన సెలబ్రేషన్ అంతా ఈవినింగే కదా! ఇప్పటి నుండి సెలవు పెట్టడమెందుకట? ఆమె కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ అన్నాడు. ఛీ పోండి. సరదాగా బయటకెక్కడికైనా వెళ్ళి తిరిగి రావచ్చు కదా! ఇలాంటి అకేషన్స్లో అస్సలు బయట తిరిగి రాకూడదు. బాగా అలసి సొలసి ఇంటికొస్తే ఇక గుర్రుపెట్టి నిద్రపోవడమే. ఇంకా ఏం మ్యారేజ్ డే సెలబ్రేషను? అంచేత హాయిగా రెస్ట్ తీసుకో. సాయంత్రం ఏదైనా మంచి పిక్చర్కి వెళ్ళి హోటల్లో డిన్నర్ తీసుకుని వద్దాం.
ఓకే, టికెట్స్ రిజర్వ్ చేయిస్తాను. మీతో మాట్లాడలేను బాబూ. భూమి గుండ్రంగా ఉందన్నట్టు నేనేం మాట్లాడినా మీరు అక్కడికే వస్తారు. మీ ఇష్టం. మీరెలాగంటే అలాగే. మధ్యాహ్నం రోహిత్ నిద్రపోగానే బెడ్ షీట్స్ మార్చి కొత్తవి వేసింది. డోర్, విండో కర్టెన్స్ మార్చి తెల్లని హంసరేఖల్లాంటి అందమైన కర్టెన్స్ వేసింది. ఫ్లవర్ వాజ్లో కొంత ఫ్లవర్స్ ఉంచింది. ఇల్లంతా అందంగా నీట్గా సర్ది కాసేపు రిలాక్స్ అవుదామని టీ కప్తో వచ్చి కూర్చుని టీవీ ఆన్ చేసింది సుప్రజ. తన మనసులో లాగే మధురమైన మోహనరాగపు ప్రణయగీతం వస్తుందేదో సినిమాలోది. ఆ పాటని వింటూ చూస్తోంటే ఉదయం గుడికెళ్ళినప్పటి సంఘటనని నెమరువేసింది మనసు. టీవీలో వస్తోన్న పాటకి బ్యాక్ గ్రౌండ్గా ఉన్న మందిరాన్నే చూస్తుంటే ఆలయంలోంచి బయటకొచ్చాక అడిగింది సుధీర్ని, ఏమని కోరుకున్నారు దేవుడిని? ఈరోజు నా వల్ల ఒక మంచి పని జరగాలని అన్నాడు మెట్ల మీద కూర్చుంటూ. అదేమిటి మీకు మంచి జరగాలని కోరుకోవాలి గాని మీ వల్ల మంచి జరగాలని కోరుకోవడమేమిటి? నేనైతే ఈ రోజంతా హ్యాపీగా గడిచిపోవాలని, మళ్ళీ మళ్ళీ ఇలాంటి పెళ్లి రోజులెన్నో ఆనందంగా జరుపుకోవాలని కోరుకున్నాను. రోహిత్కి అరటిపండు తినిపిస్తూ అంది సుప్రజ. చూడు సుజా, పరుల మేలు మనం ఆశిస్తే మన మేలు భగవంతుడు ఆశిస్తాడని అమ్మ ఎప్పుడూ చెబుతుండేది. ఈరోజు ఆఫీస్కెళ్ళేటప్పుడు వికలాంగుల హాస్టల్లో నాన్నగారి పేర 1116 డొనేషన్గా ఇచ్చి వెళ్తాను. భగవత్కృపకు పాత్రులమయ్యేలా మనం నడుచుకోగలిగితే మనం అడగకనే మన మనోభిష్టాలను ఆ సర్వాంతర్యామి నెరవేరుస్తాడు. మనం నాకదివ్వు, ఇదివ్వు అని ఆలయానికొచ్చిన ప్రతిసారీ దేవుడికి టెండర్లు పెట్టుకోనక్కర్లేదు. ఆమె కన్నుల్లో మెచ్చుకోలు క్షణకాలం మెరిసి మాయమైంది. సుప్రజకు అలసట వల్ల టీవీ చూస్తుండగానే నిద్రమత్తు ముంచుకొచ్చింది. అలాగే సోఫాలో వాలి నిద్రపోయిన సుప్రజ ఫోన్ అదే పనిగా రింగవుతోంటే లేచి టైం చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. My God, 6 అయింది. మొద్దులా ఇలా నిద్రపోయానేంటి? లక్కీగా రోహిత్ కూడా నిద్రలేవలేదు అనుకుంటూ హలో చెప్పండి. ఆ అదే నిద్రపట్టింది. ఫోన్ రింగవుతోంటే మెలకువ వచ్చింది. రోహిత్ నిద్రపోతున్నాడు. ఫోన్లో సుధీర్ చెప్పిందంతా విన్న సుప్రజకు ప్రొద్దుటి నుండి ఉన్న ఉత్సాహం నీరైపోయి ఆస్తానే ఎక్కడలేని నిస్సత్తువ, నిరుత్సాహం అలుముకున్నాయి. స్నానం చేసి కట్టుకుందామని మంచం మీద పెట్టిన కొత్త చీర వెక్కిరిస్తున్నట్లుంది. ఆమె అలాగే నిస్సత్తువగా కుర్చీలో చేరగిలబడి అతడు ఫోన్లో చెప్పిన సారాంశాన్ని మళ్లీ నెమరువేసుకోసాగింది. సుధీర్ వాళ్ళ ఆఫీస్ అటెండర్ యాదగిరిని 4ంటికి ఫస్ట్ షో టికెట్స్ తెమ్మని పంపాడు. అతడు తిరిగి వస్తూ రోడ్డు క్రాస్ చేస్తుండగా మోటార్ బైక్ గుద్దేసింది. చాలా బ్లడ్ పోయి కండిషన్ సీరియస్ అయింది. యాదగిరిది రేర్ బ్లడ్ గ్రూప్.
ORH negative కావడాన వెంటనే దొరకలేదు. వీళ్ళ ఆఫీసు స్టాఫ్ అందరిలోనూ లక్కీగా సుధీర్ది అదే గ్రూప్ కావడాన అతడు బ్లడ్ ఇస్తున్నాడు. సో ఇంటికొచ్చేసరికి లేట్ అవుతుందని కంగారు పడొద్దని ఫోన్ చేశాడు. సుప్రజకి స్నానం కూడా చేయాలనిపించలేదు. ప్రొద్దుటి నుండి ఉన్న కాటన్ చీరలో అలాగే ఉండిపోయింది. అప్పుడే నిద్రలేచిన రోహిత్కి పాలు పట్టి బొమ్మలు ముందర పడేసింది. ఎంత వద్దనుకున్నా మనసులోంచి నిరుత్సాహం వైదొలగనంటోంది. పరోపకారం మంచిదే, కర్మగాకపోతే ఈ రోజే ఎదురవ్వాలా ఇలాంటి సంఘటన? అసలే సుధీర్ది జాలిగుండె. అది తమ కారణంగా యాదగిరికి ప్రమాదం జరగడం అస్సలు తట్టుకోలేడు. ఆలోచనల మధ్య క్షణాలు బరువుగా దొర్లుతున్నాయి. రోహిత్ నిద్రపోయాడు. ఓపెన్ వరండాలో సుధీర్ కోసం నిరీక్షిస్తూ కూర్చుంది సుప్రజ. సుప్రజ. పిండారబోసినట్లుంది పండు వెన్నెల. 10:30కి టాక్సీ దిగి నీరసంగా పీక్కుపోయిన ముఖంతో వచ్చాడు. కామ్గా భోజనం వడ్డించింది. ఆమెకసలు తినాలని లేకున్నా అతడి కోసం అన్నంలో కెలుకుతూ కూర్చుంది. సుజా! కోపం వచ్చిందా? ఈ రోజు నా వల్ల ఒక మంచి పని జరగాలని దేవుణ్ణి కోరుకున్నాను ఉదయం. అది ఈ రూపంలో జరుగుతుందనుకోలేదు. నా బ్లడ్ గ్రూప్ సరిపోకపోతే అతడి ప్రాణాలు దక్కడం కష్టమేనన్నారు. నాతో అతడికి ప్రాణదానం చేయించాడు భగవంతుడు. ఎంత బ్లడ్ ఇచ్చేశారేంటి అంత నీరసంగా అయిపోయారు? అందుకే అసంబద్ధంగా కోరికలు కోరుకోరాదంటారు. ఏం మన పెళ్లిరోజు ఆనందంగా గడిచిపోవాలని కోరుకోలేకపోయారా? పిచ్చి సుజా! నేనలా కోరుకోవడం వల్ల యాదగిరికి యాక్సిడెంట్ అయిందంటావా? అతడికిలా జరుగుతుందని నేను మాత్రం కలగన్నానా? ఏదేమైనా మన పెళ్లిరోజునాడు ఒక వ్యక్తికి నా రక్తంతో ప్రాణదానం చేశాను. ఈ పెళ్లిరోజు వచ్చే ఏడాది జరుపుకోవచ్చు. అతడి ప్రాణం పోయాక మనం ప్రాణం పోయగలమా చెప్పు? ఏం అక్కర్లా. ఈ రోజుని మర్చిపోదలుచుకున్నాను. నా మనసెరిగిన భర్తనిచ్చిన భగవంతుడు ఆ పెళ్లి రోజుని జరుపుకునే అదృష్టాన్నియ్యడం లేదు. ఆమె మాటల్లో దొర్లిన బాధను అర్థం చేసుకున్న సుధీర్ తన కుర్చీ ఆమె పక్కకు జరుపుకొని తన ప్లేట్లోని చక్కెర పొంగల్ని స్పూన్తో తీసుకుని ఆమె నోటికి అందిస్తూ, మనం ఒకరికొకరం తినిపించుకుందాం సరేనా? ఇదే మన పెళ్లిరోజు స్పెషల్ ప్రోగ్రాం. అతడి ఆప్యాయతకి మురిసిపోయి ఇంతకన్నా ఇంకేం కావాలి అంది సుప్రజ. పెళ్లినాటి ముచ్చట్లని నెమరువేసుకుంటూ ఆనందించారు భోంచేస్తున్నంతసేపు. రోహిత్ మూడో వసంతంలోకి అడుగుపెట్టాడు. వాడి ముద్దు మాటలు, ముచ్చటగొలిపే అల్లరితో రోజులు వేగంగా దొర్లిపోతున్నాయి సుప్రజ, సుధీర్లకు. ఈ ఏడాది కాలంలోనూ 3 సార్లు విజయవాడ వెళ్ళి తల్లిని చూసొచ్చాడు సుధీర్, సుప్రజ, రోహిత్లతో కలిసి. ఆవిడ తన భర్త జ్ఞాపకాలు నింపుకున్న ఆ సొంత ఇంటిని వదిలి సుధీర్ దగ్గరికి రాలేనంటుంది. రోహిత్ని చూడకుండానూ ఉండలేదు. డాక్టర్ ఆవిడ్ని ప్రయాణాలు చేయవద్దని చెప్పడంతో సుప్రజ, సుధీర్లకు విజయవాడ, హైదరాబాద్ల మధ్య షటిల్ సర్వీస్ తప్పడం లేదు. సాయంత్రం ఆఫీస్ నుండి కొంచెం లేటుగా ఇంటికి వచ్చిన సుధీర్ చేతిలోని బట్టల ప్యాకెట్స్ని మంచం మీద పెట్టి డ్రెస్ చేంజ్ చేసుకుని కాళ్ళకి చుట్టుకున్న రోహిత్ నెత్తుకుని సుజా, బట్టలు బాగున్నాయో లేదో చూడు. నిన్ను రమ్మంటే నన్నే తెమ్మని చెప్పావుగా అన్నాడు. ఇప్పుడు ఈ చీర ఎందుకండి? ఏవో ఉన్నాయి కదా! అయినా నాకు ఏ చీర బాగుంటుందో నాకంటే మీకే బాగా తెలుసు అంది ఖరీదైన కనకాంబరం రంగు సిల్కు చీర మడతలు విప్పి చూస్తూ. ఎందుకా? ఈ బెటర్ హాఫ్ నా జీవితంలో ప్రవేశించి నన్ను ధన్యుణ్ణి చేసిన రోజు కనుక అన్నాడామె బుగ్గమీద చిటికేసి. సుజా, హోటల్లో రూమ్ బుక్ చేశాను. రేపెలాగో ఆఫీస్కి సెలవే కదా! హాయిగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా గడపొచ్చు. ఇంట్లో మాత్రం మనమేగా, ఏ డిస్టర్బెన్స్ ఉన్నాయని? అయినా జస్ట్ ఊరికే అన్నాను. మీ ముచ్చటని నేను కాదనడం లేదు. సడన్గా ఏ అతిథి దేవుళ్ళో చుట్టాలో దిగొచ్చు. కరెంట్ పోయి దోమలతో భజన చేయాల్సి రావచ్చు. గడిచిన 3 పెళ్లి రోజులు సెలబ్రేట్ చేసుకోలేకపోయాం కారణమేదైనా. ఈసారి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇక నువ్వేం చెప్పకు అన్నాడు. ఇంతలో భారతి అందంగా రెడీ అయి పింకీని తీసుకుని వచ్చింది. ఆమెను చూడగానే వరండాలోకొచ్చిన సుప్రజతో, సుప్రజ, నా ఫేవరెట్ హీరో శ్రీకాంత్ పిక్చర్కెళ్తున్నాం. ఈ పిల్ల రాక్షసిని నీ దగ్గర వదిలి వెళ్తాను. నేనొచ్చే వరకు కాస్త చూసుకోవు. ప్లీజ్ సుప్రజ, నాకు ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడకపోతే పిక్చర్ చూసినట్లుండదు. పింకీ అస్సలు చూడనివ్వదు. 8 గంటల కల్లా నిద్రపోతుందిలే. సినిమాల పిచ్చి బాగా ఉన్న భారతి అంత రిక్వెస్టింగ్గా అడగడం చూసి, ఏయ్ భారతి, దీనికింత బ్రతిమలాడాలా? ఇందులో పెద్ద కష్టమేముంది? అలాగే వెళ్ళిరా చెప్పింది సుప్రజ. ఆమె వెళ్ళగానే, రేపు మనం హోటల్ కెళ్తూ రోహిత్ ని ఆమె దగ్గర వదిలి వెళ్దాం. ఈవేళ తనొదిలిందిగా పింకీని అన్నాడు సుధీర్ సుప్రజ ఏమంటుందో చూడాలని. ప్రతీకారమా? అయినా ఎదుటివాళ్ళు చేసిన తప్పునే మనమూ చేస్తే ఇక వాళ్ళ తప్పు తెలుసుకునే ఛాన్స్ ఎక్కడుంటుంది? మనం ఆ అవసరం వచ్చినప్పుడు కూడా ఆమెలా బిహేవ్ చేయనప్పుడే ఆమె పొరబాటుని అర్థం చేసుకునే అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సుప్రజని మెచ్చుకోలుగా చూశాడు సుధీర్ తానాశించిన సమాధానం ఆమె నోటి వెంట విని. ఉదయం 6 గంటలకే సుప్రజ లేకుండానే లేచిన సుధీర్ కి అగరబత్తి, కర్పూరం, దేవుళ్ళనలంకరించిన పుష్పమాలల పరిమళాలు నాసిక పుటాలకు హాయిగా సోకుతున్నాయి. ఆమె దేవుని ముందు కూర్చుని స్పష్టంగా ఉచ్చరిస్తోన్న విష్ణు సహస్రనామ స్తోత్రం ఒక పవిత్రమైన భక్తి భావనని కలిగిస్తోంది. ఆమె పూజ పూర్తయి ఇవతలికొచ్చేసరికి 2 కాఫీ కప్పులతో వచ్చి ఒకటి ఆమె చేతికిచ్చి చెప్పాడు, హ్యాపీ మ్యారేజ్ డే. కప్పు ఎడం చేత్తో పట్టుకుని అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చి, thank you, same to you అని. ఓహో, ఇది ఈరోజు స్పెషలా మీరు నాకు కాఫీ కలిపి ఇవ్వడం నవ్వుతూ అందామె. ఇంతేనా, ఈరోజు వంట కూడా నేనే చేస్తాను. తమరు నాకు అసిస్టెన్స్ మాత్రమే ఇస్తారు.
చాల్లేండి. ఎవరైనా చూశారంటే ఈ ఒక్కరోజు వ్యవహారానికి మీరు హెన్ పెక్డ్ అని, నేను మీతోనే రోజూ వంట చేయిస్తానని, అదని ఇదని యథాశక్తి దుష్ప్రచారం మొదలెట్టినా ఆశ్చర్యంలేదు. పైగా భారతి ఏదో ఒకటి కావాలంటూ వస్తూనే ఉంటుంది. మీరు గరిటెలు తిప్పుతుంటే నవ్వుతుంది. నవ్వుకోనిమ్ము, నాకేటి సిగ్గిది? నా ఇల్లు నా ఇష్టం. నేను నా భార్యామణికి వంట చేసి పెడతాను, కాళ్ళు పడతాను ఇంకా. బాబోయ్, ఇక చాలాపండి. ముందు మీకు నలుగు పెట్టి తలంటి పోస్తాను పదండి. ఆ తర్వాత వంటింట్లో నలభీముడిలా విజృంభిద్దురుగాని. ఆ ప్రకారమే సరస సల్లాపాలతో అతడి అభ్యంగన స్నానం, వంట, భోజనాలు పూర్తయ్యాయి. వీసీపీలో పెళ్లి క్యాసెట్ పెట్టాడు. ఇద్దరూ ఆ క్యాసెట్ చూస్తూ ఆనాటి ముచ్చట్లు గుర్తు చేసుకుని ఆనందిస్తుండగా మధ్యాహ్నం 2 గంటలకి గుమ్మం ముందాగిన ఆటోలోంచి దిగిన సుధీర్ మేనమామ గరుడాచలం, కూతురు సావిత్రి, ఆయన భార్య శకుంతలమ్మలను చూసి అవాక్కయ్యారు. లోపలి కలవరాన్ని కప్పిపుచ్చుకుని వారిని సాదరంగా ఆహ్వానించారు. ఏరా సుధీర్, ఫోన్ పనిచేయడం లేదా? మన సావిత్రిని చూడ్డానికి సాయంత్రం పెళ్లివారొస్తార్రా. అబ్బాయి ముంబైలో ఉద్యోగం చేస్తున్నాడు. సెలవు లేదుట. పొద్దున్నే వచ్చాడు. మళ్ళీ రాత్రి బండికే వెళ్ళిపోవాలిట. విజయవాడ వచ్చి చూసే టైం లేదని మమ్మల్ని ఇక్కడికే వచ్చి చూపించమన్నారు. నీవున్నావు కదా, ఇక్కడ పెళ్లి చూపులు చూపిద్దామని వచ్చాం. మీరెంతకీ ఫోన్ ఎత్తకపోతే ఊళ్ళో లేరేమో అనుకున్నాంగాని ఒకసారి చూసి అంతగా లేకపోతే హోటల్ రూమ్ తీసుకోవాలనుకుంటున్నాంరా అంటూ చెప్పుకొచ్చాడు. సారీ మావయ్య, ఫోన్ డెడ్ అయింది ఉదయం నుండి. సరే అయితే నేను బజారుకెళ్ళి కావాల్సినవన్నీ తెస్తాను. టైం అట్టే లేదు కదా అంటూ బ్యాగ్ తీసుకుని బైక్ స్టార్ట్ చేశాడు. గంట తరువాత అతడు తిరిగి వచ్చేసరికి బెడ్రూంలో సావిత్రి తల్లి రెడీ అవుతున్నారు. గరుడాచలం సోఫాలో కునుకు తీస్తున్నాడు. తన సుప్రజకని తెచ్చిన కనకాంబరం రంగు చీర సావిత్రి ఒంటిమీద చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు సుధీర్. నేరుగా వంటింట్లోకెళ్ళి పాలు కాస్తున్న సుప్రజకి పాల ప్యాకెట్స్, స్వీట్స్, పెద్ద పూల పొట్లం అందించి రహస్యంగా అడిగాడు. సుజా, సావిత్రి కట్టుకున్న చీర నాదే. దాని సంగతి తర్వాత చెబుతాను. ఇప్పుడు వాళ్ళు వింటే బాగుండదు. హాల్లో ఏర్పాట్లు చూడండి చెప్పింది సుప్రజ చిన్నగా. రోహిత్ హాల్లో పరిచిన వాడి బొమ్మలు సర్దుతుండగా ఏదో పనిమీద హాల్లోకొచ్చిన సావిత్రి కట్టుకున్న తను సుప్రజకని తెచ్చిన కనకాంబరం రంగు సిల్క్ చీరను చూసిన అతడి మనసు, అతడు తెచ్చిన పెద్ద పూల పొట్లం, స్వీట్స్ ప్యాకెట్లను చూసిన ఆమె మనసు బాధతో మూల్గాయి. ఛాయ తక్కువైనా తీరైన ముక్కుతీరు, పర్సనాలిటీ గల సావిత్రి వాళ్ళందరికీ నచ్చిందని అక్కడే చెప్పేశారు పెళ్లివారు. సుధీర్ కొన్న ఆ కనకాంబరం రంగు చీర ఆమెకు బాగా నప్పింది. అవామెకు 30వ పెళ్లి చూపులు. వీళ్ళు సరేనంటే రేపే వచ్చి ముహూర్తాలు పెట్టుకుందామని వాళ్ళన్నదానికి గరుడాచలం సంశయిస్తుంటే అలాగేనని అంగీకారం తెలిపేశాడు. వాళ్ళటు వెళ్ళగానే నీకేమన్నా మతిపోయిందేవిట్రా? ఒక్క రోజులో డబ్బు ఏర్పాట్లవి ఎలా చేయగలుగుతాను? అయినా వాళ్ళడిగినంత నేనివ్వలేనేమోరా కొంచెం దిగులుగా అన్నాడు సుధీర్ మావయ్య.
మావయ్య, సంబంధం మంచిది. ఇక నువ్వేం ఆలోచించకు. నువ్వివ్వగలిగినంత ఇవ్వు. మిగిలింది నేను ఏర్పాటు చేస్తాను. ముందు బ్యాంక్లో డబ్బు డ్రా చేసేసి రేపు ముహూర్తాలు పెట్టుకుందాం. తర్వాత మనం మనం చూసుకోవచ్చు అన్న సుధీర్ రెండు చేతులు పట్టుకుని, చిన్నవాడివైనా నీదెంత పెద్ద మనసురా అన్నాడాయన కళ్ళు చెమరిస్తుంటే. మరునాటి కార్యక్రమం కోసం బట్టలు అవి కొనుక్కుని మందిరానికెళ్ళి అర్చన చేయించుకొస్తామని వాళ్ళు వెళ్ళగానే ఇక సస్పెన్స్ భరించలేక, సుజా, ఆ చీర సావిత్రికి నువ్వే ఇచ్చావా? అడిగాడు సుధీర్. సావిత్రి కట్టుకున్న ఎర్రచీర ఆమెకు నప్పలేదు. ఈ చీరలో అయితే ఆమె బావుంటుందని నేనే కట్టుకోమన్నాను. పోనీలెండి, సత్సంకల్పాలు వృధా పోవని రుజువు చేస్తూ ఆ చీరలో ఆమె పెళ్లి కొడుక్కి నచ్చి ఆమె పెళ్లి ఖాయం అయింది. ఇంతకన్నా సార్థకత ఇంకేం కావాలా చీరకు? అది ఆమెకే ఇచ్చివేస్తాను సంతోషంగా అంది సుప్రజ. సుధీర్ హృదయం ఆమె పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. సుజా, మగవాడికి వయసు, వృత్తి, విద్య, వినయం, విత్తము అనే 5 వకారాలు సంఘంలో గౌరవాన్ని తెచ్చిపెడతాయంటారు. అందులో ఆఖరిదొక్కటే తక్కువైనా మావయ్య అంటే నాకు మొదటి నుండి ఎనలేని గౌరవం. సావిత్రిని పెళ్లి చేసుకోమని మావయ్య నన్ను అడిగినప్పుడు తిరస్కరించడానికి ఎంతో బాధపడ్డాను. మేనరికాల మీద సదభిప్రాయం లేకపోవడం అందుకు ఒక కారణమైతే, ఎక్కువగా మా ఇంట్లో నా కళ్ళ ముందు మసిలే ఆమెని పెళ్లి చేసుకోవాలనే ఇష్టం నాకు లేకపోవడం ఇంకో కారణం. కానీ ఇవాళ నా సహాయ సహకారాలతో ఆమె పెళ్లి కుదరడం, అది మన పెళ్లి రోజునాడే జరగడం నాకెంతో ఆనందంగా ఉంది. సుజా, కానీ నీకు డిసప్పాయింట్మెంట్ కలిగించినందుకు sorry. Better luck for next marriage day అన్నాడు అపాలజెటిక్గా. చూడండి, ఏడాదంతా పరస్పర అవగాహన రాహిత్యం, అభిప్రాయ భేదాలతో పడి కొట్టుకుంటూ ఆ ఒక్క పెళ్లి రోజునాడే ఆదర్శ దంపతుల్లా ఆ రోజుని ఎంజాయ్ చేయాలనుకోవడం ఆ రోజుకి సార్థకతనిచ్చినట్లు కాదు. పరస్పర అనురాగం, అవగాహన ఉన్న దంపతులకు ప్రతిరోజు పెళ్లి రోజే. అతడి హృదయంలో ఒదిగి మంద్రస్థాయిలో మాట్లాడుతున్న ఆమెను తన బాహువులతో అపురూపంగా చుట్టి ఆమె శిరసుని చుంబించాడు సుధీర్. ఆమె తలెత్తి, అవును, ఇప్పుడంత డబ్బు సడన్గా ఎలా అరేంజ్ చేయగలరు? అడిగిందతడి కళ్ళల్లోకి చూస్తూ సుప్రజ. మనం కొనదలుచుకున్న ఫ్లాట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ కని డబ్బు SBI అకౌంట్లో వేసి ఉంచాను. ఆ డబ్బుతో సావిత్రి పెళ్ళైపోతే తర్వాత మావయ్య నాకు ఆ డబ్బు సర్దాక ఇల్లు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు మావయ్య ఈ బాధ్యత నెరవేర్చడంలో సహాయపడిన వాడినవుతాను కదా! అతడి కళ్ళల్లోకి తొంగి చూస్తూ ఇంతటి సహృదయుడిని జీవిత భాగస్వామిగా పొందిన నేనెంత అదృష్టవంతురాల్ని అనుకుంది సుప్రజ. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.